ఈజీగా కూడా ఒక హాఫ్ ఇంచ్ వరకు మనం తగ్గించుకోవచ్చు. అలానే కొవ్వు, బ్లడ్‌లో ఉన్న కొలెస్ట్రాల్ ప్రాణాయామంలో మనం ప్రాక్టీస్ చేస్తే ఆ మతిమరుపు అనేది రాకుండా ఉంటుంది.
కూర్చోండి. మా అందరికీ శుభోదయం అమ్మా. బాగున్నారా? Thank you అమ్మా. ఈరోజు చేసే ఇంట్లో ఏ పనులు చేస్తామో అదే యోగా. సో ఈ రోజు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇంటర్నేషనల్ అందరూ కళ్ళు మూసుకోండి అమ్మా. కళ్ళు మూసుకొని వెన్నుముక నిటారుగా పెట్టుకొని, సో శ్వాస అనేది నిదానంగా తీసుకొని నిదానంగా శ్వాస డౌన్ చే సూర్య నమస్కారాలు. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర.
ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర.
ఓం సూర్యాయ నమః.
ఓం సూర్యాయ నమః.
మిత్ర ప్రభాకరాయ నమః.
ప్రభాకరాయ నమః.
ఓం నమో సూర్యనారాయణ నమః.
ఓం నమో సూర్యనారాయణ నమః.
ఇప్పుడు ఇలా పెట్టండి. సో బాగా చేతులు నిటారుగా బాగా పెట్టాలి. అలానే పెట్టుకోండి. అందరూ నిటారుగానే పెట్టుకోవాలి.
చేయాలనే అందుకే.
చెప్పాలి
చెప్పేయి.
చెప్పు.
నేను నువ్వు ఇంట్లో చెప్పేస్తే కదా. అట్లా అందుకే చేయాలి ఇవన్నీ అనేది, అందుకే బాగా చేయాలి.
సార్, రండి. ఒక్కొక్కరికి ఒక్కొక్కరు ఇచ్చేస్తాను.
ఏదో టైం అవుతుంది, మళ్ళీ తీసుకోవచ్చు.
శ్రీజ, శ్రీజ మహిళ సార్ చెప్తారు మొత్తం మీనింగ్.
ఓపెన్ చేసుకోండి అందరూ, బాటిల్ ఓపెన్ చేయండి. బాటిల్ ఓపెన్ చేయండి.
అమ్మా, ఒకటి ఆవులకి మినరల్ మిక్చరు.
అగ్గిపెట్టె మూతంతా వాడాలా, తెలుసు కదా ఇది.
ఇది ఆవులకి. ఇది ఎవరికి? దయచేసి ఏమైనా మార్చిపోతారు. ఇది మన శక్తి కోసము, ఇది ఆవులకి శక్తి కోసం. ముందుకు వెళ్ళాలని ముందుకు వచ్చి కూర్చునేసాను. వెనకాల ఉన్నాయి. కొంచెం జరుపుకున్నాం. మిడిల్ లేడీస్.
ఇది మనకి జైకా అని ఇచ్చారు. ఓకే, ఇప్పుడు అందరికీ శుభోదయము. ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని శ్రీజ మహిళా మిల్క్ ప్రొడ్యూసర్ ఆధ్వర్యంలో, సో NDDB వారి సహకారంతో, జైకా వారి సహకారంతో మండిపేట గ్రామంలో మనం శ్రీజ యజమానులైన మహిళా పాడి ఉత్పత్తిదారుల వారి చేత సో ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా శ్రీజ అనేది మహిళలతో ప్రపంచంలో సో మహిళలే యజమానులుగా నడుస్తున్న సంస్థ. సో మహిళల ఆరోగ్యం మాకు చాలా ఇంపార్టెంట్ అని సో శ్రీజ యాజమాన్యం సిఈ సార్ తిమ్మప్ప గారు, అదేవిధంగా హెడ్ ప్రొక్యూర్మెంట్ రాజేంద్ర బాబు సార్ గారు, అదేవిధంగా PIB head Nishant sir గారు, అదేవిధంగా చైర్మన్ శ్రీదేవి మేడం గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈరోజు యోగా కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది. సో మహిళా యజమానులైన శ్రీజ యజమానులకు యోగా ఆసనాల మీద సో అవగాహన కల్పించి, యోగా అనేది నిత్య జీవితంలో సో మనకి రోజు యోగా చేసుకోవడం వల్ల మన ఆరోగ్యం కూడా సో మన చేతుల్లో ఉంటుంది. సో మనం ఆరోగ్యం ఉన్నప్పుడు ఏ పనులైనా సాధించవచ్చు అనే ఉద్దేశంతో ఈరోజు యోగా నిర్వహించడం జరిగింది. ఇలా అన్ని గ్రామాల్లో మనకి శ్రీజ మహిళా మిల్క్ ప్రొడ్యూసర్గా అనేది నాలుగు రాష్ట్రాల్లో సో 1,20,000 మంది మహిళా సభ్యులతో ఈరోజు యోగా కార్యక్రమాన్ని 4000 గ్రామాల్లో పెద్ద ఎత్తున నిర్వహించి, సో మన శ్రీజ మహిళల ఆరోగ్యం ఇంకా ముందుకు తీసుకెళ్ళి శ్రీజ ప్రతి ఒక్కరికి సో అందిస్తూ, వారి సేవలను అందిస్తూ ముందుకు తీసుకెళ్లాలని ఈరోజు ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో సో ఏసీఓ మేనేజర్గా మునికృష్ణ గారు, అదేవిధంగా పాలమిత్ర యువరాజుల నాయుడు గారు, అదేవిధంగా సంఘమిత్ర, అదేవిధంగా శ్రీజ యజమానులు పాల్గొని సో యోగాని ఇంటింట యోగా, ఇంటింట శ్రీజ అనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సో ఈ కార్యక్రమానికి వచ్చేసిన సో మహిళలకు అందరూ కూడా మేము సో మా శుభాకాంక్షలు తెలుపుతూ, సో thank you, ధన్యవాదాలు. ఏదైనా సాధిస్తాం శ్రీజాతోనే. వీడియో తీయన్నా, వీడియో. శ్రీజ మహిళా శక్తి, శ్రీజ మహిళల పాలిట పెన్నిధి, శ్రీజ చేత ఆరోగ్యం, శ్రీజ చేత యోగా, శ్రీజ చేత మహిళా అభివృద్ధి, మహిళా చైతన్యం. జై శ్రీజ, జై శ్రీజ, యోగా, జై యోగా.